Hello friends, welcome to Sainika. Friends, Agniveer army ర్యాలీకి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ఒక పెద్ద అప్డేట్ అనేది రావడం జరిగిందండి. అగ్నివీర్ నోటిఫికేషన్ కి సంబంధించి లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ 10వ తారీఖుతో మనకు ఎండ్ అవుతుంది. బట్ ఇప్పుడు మనకు ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. అఫ్ కోర్స్ మనం ఒక 2 అవర్స్ లేట్ మనం వీడియో చేస్తున్నాము. ఆల్రెడీ అప్డేట్ వచ్చి కూడా ఒక 3 అవర్స్ అవుతుంది, రైట్? సో ఈ అప్డేట్ ఏంటంటే, అగ్నివీర్ కు అప్లై చేసుకునే ప్రతి ఒక్కరు ఎవరెవరైతే అగ్నివీర్ కు అప్లై చేసుకుంటున్నారో అప్లై చేసుకునే దాని కోసము ఈ యొక్క అప్లికేషన్ డేట్ అనేది ఇంకొక 15 డేస్ ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం మరి ఎగ్జామ్స్ ఏమైనా పోస్ట్పోన్ అవుతాయా అనేది కూడా ఇక్కడ డిస్కస్ చేద్దాం, ఓకేనా? సో ఒక 15 డేస్ అనేది మనకు అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ ఇవ్వడం జరిగింది. మనం లాస్ట్ వీడియోలో కూడా ఒకసారి డిస్కస్ చేసుకున్నాం, అప్లికేషన్ ఎక్స్టెండ్ డేట్ అనేది ఎక్స్టెన్షన్ ఇస్తారు అనేసి, రైట్? సో ఇక్కడ మనకు చూస్తే చూడండి, ఇక్కడ మనం చాలా క్లియర్ గా మనం చూసుకోవచ్చు. అప్లికేషన్ మనకు రిజిస్ట్రేషన్ ఫర్ చదివి వినిపిస్తాం చూడండి. Registration for the online application common entrance examination అండి. Registration for online common entrance examination for recruitment of Agniveers and junior commissioned officers. Agniveers కు జూనియర్ కమిషన్ ఆఫీసర్స్ కు అంటే నోటిఫికేషన్ వాటికి కూడా వచ్చింది, right? So for the year of 2025 and 26 has been extended till 25th April 2025. 25th April 2025 గా మనకు ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకోలేదా బాబు, చిటికన్నా అప్లై చేసుకుంటున్నానా, 10వ తారీఖే కాదు 25వ తారీఖు వరకు మీకు ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది అని. చాలా మంది వేరియస్ ఎగ్జామ్స్ వల్ల, అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ ఎగ్జామ్స్, ఈ ఎగ్జామ్స్ వల్ల ఈ యొక్క అప్లికేషన్స్ మీద కూడా ఫోకస్ పెట్టలేకపోయారు చాలా మంది, రైట్? చాలా మంది ఉంటారు మీలో. అయితే ఇప్పుడు ఏప్రిల్ 25 వరకు ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి అప్లై చేసుకునేదానికి దయచేసి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోండి. జీడీ కావచ్చు, ట్రేడ్మెన్ కావచ్చు, టెక్నికల్ కావచ్చు, నర్సింగ్ అసిస్టెంట్ కావచ్చు, రైట్, క్లర్క్ కావచ్చు, అండ్ నావీ ఎస్ఎస్ఆర్ ఎంఆర్ కు కూడా ఇప్పుడు అప్లికేషన్స్ ఉన్నాయి. వాటికి కూడా ఈ యొక్క 10వ తారీఖు ఎండ్ అవుతుంది అనమాట. వాటన్నిటికి అప్లై చేసుకోండి. ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, ఒక పర్సన్ రెండు పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. చాలా మందికి క్లారిటీ లేదు. సార్ రెండు పోస్టులకి ఎట్లా అప్లై చేసుకోవాలి, మరి రెండో రిజిస్ట్రేషన్ సపరేట్ గా చేయాలంటే కాదండి, రైట్? సో రెండో రిజిస్ట్రేషన్ సపరేట్ గా చేసుకోవాల్సిన అవసరం లేదు, రెండో మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ మెయిల్ ఐడితోనే మీరు రెండోసారి రెండో జాబ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, రెండు జాబ్స్ కి అప్లై చేసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించాలి. చాలా మందికి తెలియదు, ఇప్పటికి కూడా అడుగుతున్నారు అనమాట, ఎట్లా సార్ అది ఇది అనేసి. అప్లై చేసుకోవచ్చు ఖచ్చితంగా, రైట్? సో ఇక్కడ మనకు ఈ అప్డేట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బట్ ఇక్కడ ఎగ్జామ్స్ పరంగా సార్ ఇక్కడ 15 రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చారు కదా, మరి ఎగ్జామ్స్ కూడా ఇట్లా ఏమైనా ఇస్తారా అంటే నెవర్ అండి. మనం ఖచ్చితంగా జూన్ 15th ఆ టైం కల్లా మనకి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడానికి డేట్స్ అనేది, అంటే ఈ డేట్స్ లో అనేది మనకు అనౌన్స్ చేయడం జరుగుతుంది.
జూన్ 10 నుంచి 15 అంటే 10 నుంచి 20 మధ్యలో ఎప్పుడైనా మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేసేదానికి అవకాశం 99% అనేది ఉందండి, right? So one and only app Sainika app. గుర్తుంచుకోవాల్సిన విషయం, సైనిక యాప్ లో లైవ్ క్లాసెస్ నేను మీకు జీడీకి ఇస్తున్నాను, ట్రేడ్ మెన్ కు ఇస్తున్నాను, మరి టెక్నికల్ కు కూడా ఇస్తున్నాను అనమాట, రైట్? టెక్నికల్ కు కూడా ఈ యొక్క లైవ్ క్లాసెస్ బ్యాచ్ అనేది ఇస్తున్నాను, లైవ్, రైట్? సో ఈ యొక్క లైవ్ క్లాసెస్ బ్యాచ్ రేపటితో జీకే జిఎస్ క్లాసెస్ అనేది స్టార్ట్ అవుతాయండి రేపు 10 గంటల నుంచి. దయచేసి ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ చేయాలి అండ్ విత్ లైవ్ క్లాసెస్ వినాలి అండ్ పర్ఫెక్ట్ గా బెస్ట్ ఎక్స్పర్ట్స్ తో మీకు క్లాసెస్ వినాలి అనుకుంటే మాత్రం సైనిక యాప్ జాయిన్ అవ్వండి. ఆఫర్ ఇంకా అవైలబుల్ గా ఉందండి, మీకోసమే ఆఫర్ ఇంకా అవైలబుల్ గా ఉంచాను. 500 రూపీస్ లోనే మీకు 3 మంత్స్ కోర్స్ వ్యాలిడిటీ అనేది వస్తుంది, లైవ్ క్లాసెస్ వస్తాయి, అట్ the best guidance మీకు అందుతుంది అనమాట యాప్ లో. ఈ విషయాన్ని గమనించాలా. సీరియస్ ఆస్పిరెంట్స్ ప్రతి ఒక్కరు ఈ యొక్క కోర్స్ తీసుకొని దీనికి బెస్ట్ యూటిలైజ్ అనేది చేసుకోవడం, రైట్? సో ఇంకో విషయం ఏంటంటే బుక్ కూడా రిలీజ్ అవుతుంది, బుక్ కూడా రిలీజ్ అవుతుంది. పర్ఫెక్ట్ బుక్ కంటెంట్ తో పాటు ఉన్న బుక్ రిలీజ్ చేస్తున్నామండి. కంటెంట్, the best content తో ఉన్న బుక్ రిలీజ్ చేస్తున్నాము. ఈ బుక్ కూడా 11వ తారీఖు రిలీజ్ అవుతుందండి. దయచేసి ఈ బుక్ కోర్సు కంబైన్డ్ గా ప్రిపేర్ అయిన వాళ్ళకు మాత్రము వేరే లెవెల్లో మీకు ఎగ్జామ్ అనేది రాయడం జరుగుతుంది. ఇది 100% గుర్తుంచుకోవాల్సిన విషయం, రైట్? సో సైనిక యాప్ లో టెక్నికల్, జీడీ, ట్రేడ్ మెన్ వీటన్నిటికీ లైవ్ బ్యాచ్ కోర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నావీ పరంగా తీసుకుంటే ఎంఆర్ కు సంబంధించి లైవ్ కోర్స్ కూడా మీకు స్టార్ట్ అయిందండి, గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ అవకాశాన్ని మీరు అసలు మీరు వినియోగించుకోండి 100%, రైట్? అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే 100% ఈ యొక్క డేట్ ఒకసారి చూసుకొని, అమ్మయ్య చాలులే ఇంకొక 10 రోజుల తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చులే అనేసి మరీ అంత లేజినెస్ చూపించద్దండి. టైం దొరికింది, ఇప్పుడు ఉన్న టైం యూటిలైజ్ చేసుకుని అప్లై చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, రైట్? సో ఇప్పటి వరకు సార్ ఎన్ని అప్లికేషన్స్ వచ్చున్నాయి అనే విషయం కూడా మనం మాట్లాడుకుంటే చూడండి, అప్రాక్సిమేట్ గా 14,000 వరకు మనకు వైజాగ్ కు సంబంధించిన జీడీ పోస్టులకు అప్లికేషన్స్ వచ్చాయి. ఇంకా ఒక 7-8 వేలు మినిమం వస్తాయి, రైట్? 20,000 క్రాస్ అయిపోతాయి ఈసారి, రైట్? సేమ్ లైక్ వైజ్ మనకు 14,000 అప్రాక్సిమేట్లీ చిల్లర మనకు తెలంగాణకు సంబంధించి ఇప్పటి వరకు వచ్చిన అవకాశాలు ఉన్నాయి, రైట్? ఇంకా ఇవి కూడా 20,000 క్రాస్ అయ్యే అవకాశం ఉంది, రైట్? 14,000 కావచ్చు, 13,000 వరకు ఇప్పటికైతే ఆల్మోస్ట్ వచ్చున్నాయి అనమాట, రైట్? సో ఇక గుంటూరు వైపు వరకు తీసుకుంటే 4,500 నుంచి 5,000 అబోవ్ అప్లికేషన్స్ అనేది ఇప్పటి వరకు రావడం జరిగిందండి, గుర్తుంచుకోవాలి. ఇంకొక 15 రోజుల వరకు 10,000 వరకు ఈ యొక్క గుంటూరుకు సంబంధించిన అప్లికేషన్స్ కూడా రీచ్ అయ్యేదానికి అవకాశం ఉంది.
టెక్నికల్ కు కూడా వైజాగ్ కు సంబంధించి చూస్తే ఆల్మోస్ట్ 5,000 వరకు మినిమం టెక్నికల్ కు అప్లై చేస్తారు, రైట్? తెలంగాణకు సంబంధించి కూడా 4,000 to 5,000 వరకు టెక్నికల్ అప్లై చేస్తారు. గుంటూరుకు సంబంధించి అట్లీస్ట్ 2,500 వరకు టెక్నికల్ అప్లై చేసేదానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలండి, రైట్? సో ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వాలి. టైం అనేది స్టడీస్ మీదనే ఎక్కువ ఫోకస్ చేయండి. ఫిజికల్ మీద ఫోకస్ చేసి, ఎక్కువ టైం ఫిజికల్ మీద ఫోకస్ చేసి, లైక్ మనము రన్నింగే మాకు అన్ని, ఇంకా ఎగ్జామ్ ఏముంది, జస్ట్ పాస్ అయితే చాలు అనే అపోహలో ఉండొద్దు. ఫిజికల్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గియండి, ఇబ్బంది ఏం లేదు. కానీ రిటన్ మీద మీకు కాన్సన్ట్రేషన్ పెంచండి. ఇది నేను మీకు అందరికీ చెప్తున్నాను అనమాట ఈ సలహా, ఓకేనా? So wish you all the best. మరి సైనిక యాప్ లో కలుద్దామండి, లైవ్ క్లాసెస్ లో కలుద్దాము. ఎవరెవరు కోర్స్ తీసుకుంటారో చూద్దాం, right? So wish you all the best. Thank you, thank you very much. Apply చేసుకున్న ప్రతి ఒక్కరు కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి అప్లై చేసుకున్నారా లేదా. Okay, thank you very much. జై హింద్.